హలో అండి, welcome to my channel. ఆడవారి నడుము బలంకి అమ్మమ్మల నాటి రాగి పిట్టు తయారు చేసుకుందాం. అప్పటి ఆడవారు నడుము బలం కోసం ఇది తయారు చేసుకొని తినేవారటండి. అంత బలమట ఇది. ఆవిరితో ఉడికించడం బట్టి దీనికి మరీ బలాన్ని చేకూరుస్తుందండి. బెల్లం వేస్తాం కాబట్టి ఇది ఐరన్ ఫుడ్ అండి. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక ప్లేట్లోన కప్పుడు రాగి పిండి తీసుకుని దాంట్లో నీళ్ళు కొద్దిగా చిలకరించుకొని అది ముద్ద కట్టినట్టుగా, అంటే మరీ ఎక్కువ ముద్ద కాకూడదు, పొడి పొడిగా ఉన్నప్పుడు ఉండలు కట్టి ఇడ్లీ పాత్రలో అవి పెట్టి ఆవిరికి కొద్దిగా సేపు ఉడికించాలండి. అవి ఉడికిన తర్వాత కొంతసేపు చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్లో 3 యాలక పళ్ళు, కొబ్బరి చెక్కకి వెనక్కి పార్టు నల్లటి పార్టు తీసేసి ఆ ముక్కలు కోసుకొని ఆ ముక్కలు ఈ మిక్సీలో వేసుకొని కొబ్బరి కూరలాగా చేసుకు చల్లగైన ఈ రాగి కుడుములు కొద్దిగా నలిపి అవి పొడి పొడిలాడినట్టు చేయాలండి. అందులో కప్పుడు కొబ్బరి కూరు, కప్పుడు బెల్లం వేసుకొని చక్కగా కలుపుకొని కొద్దిగా వేడి నెయ్యి కూడా వేసుకొని కలుపుకొని ఒక గిన్నెలోన సర్వ్ చేసుకుంటే చూడండి రాగి పిట్టి ఎంత బాగా రెడీ అయి. ఇది ఒంటికి చాలా మంచిదండి. Thank.